అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమానికి టూ వీలర్ కొనడానికి మా దగ్గరలో ఉన్న టౌన్ పలమనేరుకైతే వెళ్ళామండి, సుజుకి షోరూమ్కి. ఇంక ఇక్కడైతే ఇక్కడ ఒక బండి చూస్తున్నాం కదా ఆల్రెడీ. నేను, మా వారు, మా పెద్దల్లుడు, అదేవిధంగా శరత్తు, మా పెద్దమ్మాయి, మా మనవడు, ఇంతమంది వెళ్ళామన్నమాట. బండి సెలెక్ట్ చేయడానికి ఇంతమంది అయితే వెళ్ళామండి. ఇంకా ఇందాక ఒక బండి చూశారు కదా, మా వారు ఇందాక బండి ఒక బండి మీద కూర్చున్నారు, ఇప్పుడైతే ఇంకో బండి మీద కూర్చున్నారు కదా. ఈ రెండు బండ్లు ఏ బండి నేను సెలెక్ట్ చేసి ఉంటాను అనేది మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే మా వారిని ఇంతమంది మేము అడిగినా కూడా తనైతే మాత్రము మీరే సెలెక్ట్ చేయండి, మీరే సెలెక్ట్ చేయండి అన్నట్లుగా చెప్పారు. ఇంకా మేము అందరూ అనుకున్నాము ఎవరెవరికి ఏవో బండి ఇష్టమో, ఎవరింట్లో ఏది ఇష్టం అన్నట్లుగా. ఎక్కువ మెజారిటీ ఒక బండికి వచ్చిందనమాట. ఆ బండి కొనుక్కొచ్చాము. మీరేం చెప్తారో చూద్దాం. మన వాళ్ళు కొంతమంది అడిగేవాళ్ళు, అమ్మ మీకు టూ వీలర్ నడిపేకి వచ్చా అన్నట్లుగా. టూ వీలరే కాదండి, ట్రాక్టర్ కూడా నడుపుతాను నేను. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఓకేనా? Thank you.